Come here. Stand behind us.
లోపల.
Stand behind. బాగున్నారు అందరూ?
బాగున్నారు. ఓకే.
Side side.
Camera వస్తుంది.
అరే చెల్లి కర్రీ. మామా మా వచ్చాను వచ్చాను.
అవును సార్. నీలాంటి వాడు వాడు కూడా ఏం చెప్పేది?
అయినా కూడా అన్నీ వస్తాయి.
ఆ?
బాగున్నారయ్యా?
నేను చూడు
పక్క వచ్చాము.
వచ్చే
సార్ ఒక్క నిమిషం.
మాట్లాడకూడదు, కానీ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. మీరు చూసారు ఈ పూర్వ ఎర్స్ట్వైల్ చిత్తూరు డిస్టిక్లో ఏం జరిగింది అనేటువంటిది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఏ రకంగా కట్టడి చేయాలి అనేటువంటి ప్రణాళిక ప్రభుత్వం ఇప్పుడే ఆలోచన మొదలుపెట్టింది. ఏ ఫైల్ సంరక్షణ ఎవరి చేతుల్లో ఉంది అనేటువంటి సంరక్షకుడికే బాధ్యతను పెట్టడం జరుగుతుంది. ఏ ఫైల్స్ ఎవరితో ఉన్నాయనేటువంటిది లిస్ట్ వేసుకుని ఆ ఫైల్ సంరక్షణ బాధ్యత ఆ సంబంధిత అధికారులదే అవుతుంది. ప్లస్ ఈ సంఘటనల పట్ల కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా ముందుకెళ్తుంది. Thank you.
Telugu ప్రజలు ప్రత్యేకంగా ఆంధ్రాలో నూతన గవర్నమెంట్ ఫామ్ అయింది, అందరికీ శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు భారతీయులందరికీ, హిందువులందరికీ. దేవుని ఒకటే ప్రార్థించిన, మన చుట్టుపక్కల దేశాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో తిరుమల తిరుపతి నుంచి అమెరికాలోని టెక్సస్ దాకా హిందువులందరికీ జ్ఞానోదయం కలిగించి ఐక్యంగా ఉండి భారతావనిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా ఆ విధంగా అందరికి కూడా ఆశీర్వచనం ఇవ్వాల్సిందిగా కోరినాను. బంగ్లాదేశ్ ఏదో వేరే దేశం కాదు, అఖండ భారతంలో ఒక భాగమే. నిన్న మొన్నటి దాకా మన ప్రాంతమే. అక్కడ జరిగినప్పుడు ఇక్కడ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరీ రిపీట్ చేస్తున్న, అమెరికాలోని టెక్సస్ వరకు తిరుమల తిరుపతి నుంచి అందరి హిందువులకి జ్ఞానోదయం కల్పించాల్సిందిగా దేవుణ్ణి కోరుకుంటూ అందరిని ఐక్యంగా ఉంచాల్సిందిగా నేను కోరడం జరిగింది. Thank you.
మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. నిన్న సాధారణ భక్తులు వెళ్ళేటువంటి మూడు వందల రూపాయల క్యూలో వెళ్ళడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలనలో ప్రక్షాళన మార్పు స్పష్టంగా కనపడింది నాకు. భక్తులందరినీ క్యూలో పోతూ పోతూ సామాన్య భక్తులందరినీ కూడా మాట్లాడుతూ వచ్చినప్పుడు వాళ్ళకి చిన్నపిల్లలకి పాలు ఇవ్వడం, లేట్ అయినప్పుడు ఏదో ఒక ఫుడ్ సప్లై చేయడం, ఇవన్నీ తిరిగి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రవేశపెట్టారు. చాలా సంతోషం. చాలా కాలంగా ఇది ఆగిపోయి అనేక మంది భక్తులు క్యూలో ఇక్కట్లు పడి చిన్నపిల్లలు ఇబ్బందులు పడుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అవన్నీ కూడా మార్పు మొదలైంది. ఇది ధర్మ పరిరక్షణలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానానికి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఆగమ శాస్త్రాల ఆదేశాల మేరకు ఇక్కడ నడపబడుతుంది అనేటువంటిది నమ్మకం ఇవాళ మా అందరికీ ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనపడతా ఉంది. మేము జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఉంటాం. అట్లానే రాష్ట్రంలో కూడా మార్పు స్పష్టంగా కనపడుతుంది. ప్రజలు మొట్టమొదటిసారి ఒక స్వేచ్ఛా వాతావరణాన్ని అనుభవిస్తున్నారు. ఐదేళ్ల పాలనలో ఏదో తెలియని ఆవేదన, తెలియని భయం, భయం నీడన గడుపుతున్నటువంటి బతుకులు ఇవాళ స్వేచ్ఛగా తమ భావ వ్యక్తీకరణ చేసేటువంటి అవకాశం వచ్చింది. ఎవరినైనా మాట్లాడేటువంటి అవకాశం, ప్రభుత్వాన్నైనా ప్రశ్నించేటువంటి అవకాశం అన్నింటినీ ఇవాళ కల్పించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇది ప్రజాస్వామ్యం అంటే. ప్రజలు వేరు, పాలకులు వేరు కాదు. ప్రజల ఆలోచన ప్రకారం నడిచేటువంటిదే ఈ ప్రజాప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పాలన అనేది స్పష్టం చేయదలుచుకున్నాను. Thank you. Right.